Hi friends, welcome back to my channel. Brahmamudi serial ఏ రోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. వెళ్ళనివ్వండి మ్యామ్, బావ కనీసం అమెరికా వెళ్ళనైనా తన బాధను త్వరగా మర్చిపోతాడు అంటుంది యామిని. నువ్వు ఒక్కదానివే నన్ను బాగా అర్థం చేసుకున్నావు యామిని అంటాడు రాజ్. అంటే మేము నిన్ను అర్థం చేసుకోలేదా అంటూ ఎంట్రీ ఇస్తారు అపర్ణాదేవి, ఇందిరాదేవి. ఇదేంటి కళావతి గారు వస్తారు అనుకుంటే ఈ ముసలి బ్యాచ్ వచ్చిందేంటి అనుకుంటాడు రాజ్ మనసులో. చెప్పరా, మేము నిన్ను అర్థం చేసుకోలేదా, ఇదేనా కొడుకుగా నువ్వు చేసే పని అంటుంది అపర్ణాదేవి కోపంగా. మీరు నన్ను దత్తత తీసుకు మీరు నన్ను దత్తత తీసుకోండి, ఇదేనా కొడుకుగా నువ్వు చేసే పని అంటుంది అపర్ణాదేవి కోపంగా. మీరు నన్ను దత్తత తీసుకోండి, నేను మీ మనవడిగా తోడుగా ఉంటాను అన్నావ్, ఇదేనా తోడుగా ఉండటం అంటే? ఇదంతా కాదురా, కళావతిని పెళ్లి చేసుకుని తీసుకుత తీసు తీరతాను అన్నావ్, శపథం చేశావు, కానీ ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతావా అంటుంది ఇందిరాదేవి కోపంగా. వెంటనే యామిని కలుగజేసుకుంటుంది. వెళ్ళకుండా ఎలా ఉంటా ఉంటాడు అమ్మమ్మ? తనేమో ఇష్టమొచ్చినట్లు మాట్లాడి వేధిస్తుంది, తనేమో ఏం పట్టనట్టుగా తన వెంట తిరగాల. అసలు కళావతికి అవసరం ఉన్నప్పుడు మా బావ వెంట ఎలా తిరిగింది అంటూ యామిని రివర్స్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. అమ్మో, ఈ యామిని ఏంటి ఇలా రెచ్చిపోతుంది? రాజ్లో భయం. యామిని మాట్లాడుతూనే ఉంటుంది. అసలు ఆఫీస్లో ప్రాబ్లమ్స్ అంటే మా బావ తన కోసం ఎంత రిస్క్ చేశాడో తనకు ఏమైనా గుర్తుందా అంటూ రెచ్చిపోతూ ఉంటుంది. వెంటనే రాజ్ మనసులో ఇదేంటి ఇలా ఆవేశపడుతుంది, కళావతి గారి మనసులో మాట బయట పెట్టడానికి నేను ఈ నాటకం ఆడుతుంటే ఈ యామిని మొత్తం చెడగొట్టేలా ఉంది అనుకుంటాడు మనసులో. యామిని మాత్రం ఆపదు, అవకాశం దొరికింది కదా అని వాగుతూనే ఉంటుంది. రఘునందన్, వైదేహి యామిని మాటలు వింటూ నిలబడితే అపర్ణాదేవి, ఇందిరాదేవి తలదించుకొని నిలబడతారు యామిని అడిగే ప్రశ్నలకు. నువ్వు కలగజేసుకోకు యామిని. అప్పు ప్రమాదంలో పడినప్పుడు ప్రాణాలకు తెగించి మరీ సాక్ష్యాన్ని తీసుకొచ్చింది ఎవరు? మా బావ. అలాంటి మనిషికి ఇచ్చే విలువ ఇదేనా అంటూ రెచ్చిపోతుంది యామిని. ఎవరికి ఎంత విలువ ఇవ్వాలో నా కోడలికి బాగా తెలుసు. నువ్వు మా విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండటమే మంచిది అపర్ణాదేవి కోపంగా. ఇక రాజ్ వెంటనే అందుకేనా అమ్మా కళావతి గారు నేను వెళ్ళిపోతున్నా అని తెలిసి కూడా తను రాకుండా మిమ్మల్ని పంపింది అంటాడు రాజ్ కోపంగా.
సరిగ్గా అడిగావ్ బావా అన్నట్లుగా చూస్తుంది యామిని. ఎంత చెప్పినా ఆగని రాజ్. నిజంగా తనకు నా మీద అభిమానం ఉండి ఉంటే మీ స్థానంలో తను ఉండేది. నన్ను ఆపడానికి వచ్చేది. నేను ఇష్టపడినంతగా తను ఇష్టపడలేదు కాబట్టే తను రాలేదు. తనను ఇబ్బంది పెట్టి నేను బాధపడటం కంటే నేను దూరంగా వెళ్ళిపోతే కనీసం తనైనా సంతోషంగా ఉంటుంది కదా అంటాడు రాజ్. కళ్ళకు కనిపించేది ఏది నిజం కాదు. సమాధానం చెప్పకపో పోయారంటే సమాధానం తెలియదు అని కాదు, సందర్భంగా సందర్భం కాదని అర్థం చేసుకోవాలి అంటారు ఇందిరాదేవి, అపర్ణాదేవిలు. అయినా రాజ్ వినడు, ఆగడు. ఆగకుండా బయలుదేరిన రాజ్. నానమ్మ, అమ్మ మీరు కన్విన్స్ చేయాల్సింది నన్ను కాదు కళావతి గారిని. నేను ఇక ఆగను అంటూ రాజ్ తన బ్యాగ్ తీసుకుని కారు ఎక్కిస్తూ ఆగుతాడు. తన కథలో రాకుమారుణ్ణి అవ్వాలి అనుకున్నాను కానీ తను నన్ను పరాయివాడిని చేసింది అంటూ అనుకుంటాడు. యామిని సంబరంగా సూపర్ అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. ఇక కావ్య తన గదిలో రాజ్ ఫోటోని చూసుకుంటూ ఎమోషనల్గా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకండీ నన్ను ఇలా ఏడిపిస్తున్నారు అంటూ అల్లాడిపోతూ ఉంటుంది కావ్య. మీరే నా బిడ్డకు తండ్రి అల్లాడిన కావ్య. మీ పంతం మీదే కానీ నా పరిస్థితి అర్థం చేసుకోరా? మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని చెప్పింది మీరంటే ఇష్టం లేక కాదండి. మీ బిడ్డ నా కడుపులో పెరుగుతుందని. మీరంటే నాకు ప్రాణమండి. నా ఆనందమే మీరు. అలాంటిది మిమ్మల్ని నేను ఎందుకు వదులుకుంటాను చెప్పండి. ఈ నిజం చెబితే మీ ప్రాణాలకే ప్రమాదమని చెప్పట్లేదు అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది కావ్య. ఆ వేదన పక్కకు వెళ్ళి రాజ్కి కాల్ చేయబోయి ఆగిపోతుంది. ఇంతలో యామిని కాల్ చేస్తుంది. కావ్య లిఫ్ట్ చేయగానే యామిని కూల్గా thank you Kalavathi. నాకు మా బావను నువ్వే దగ్గర చేస్తున్నావు. బావ ఇప్పుడు అమెరికా వెళ్తున్నాడు. కొన్ని రోజులు ఆగి నేను అమెరికా వెళ్ళిపోతాను. బాధలో ఉన్న వాళ్ళకి ఓదార్చేవాళ్ళు అంటే ఇష్టం ఏర్పడుతుందట. అలా నేను దగ్గరై అక్కడే పెళ్లి చేసుకుంటాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. అయితే యామిని పక్కనే ఉన్న వైదేహి. ఇప్పుడు కావ్యను ఎందుకు రెచ్చగొట్టావే, తను ఊరుకుంటుందా అని తిడుతుంది. నా ప్లాన్ ఇప్పుడు చూడు అని యామిని రుద్రాణికి కాల్ చేస్తుంది. ముందు రుద్రాణి ఆ తర్వాత కళావతి రాజ్ దగ్గరకు బయలుదేరుతుంది. రుద్రాణి గారు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అంటూ ఏదో చెప్పి మీరు వెంటనే వెళ్ళండి అంటుంది యామిని. ఇక రుద్రాణి బయలుదేరుతుంది. అప్పుడే రాహుల్ అడ్డుపడి మమ్మీ ఎక్కడికి అంటాడు. కావ్యను రాజ్ ముందు బ్యాడ్ చేయడానికి ఎయిర్ పోర్ట్కి వెళ్తున్నా అనేసి రుద్రాణి బయలుదేరుతుంది. ఇక కావ్య ఆవేదనగా కృష్ణుని బొమ్మ దగ్గరకు వెళ్ళి బాగా ఏడుస్తుంది. నా భర్త ఇప్పుడు అమెరికా వెళ్తే నాకు ఇక జీవితంలో దక్కరు కాబట్టి నేను నిజం చెబుతాను ఆయనకి. నిజం తెలిసాక ఆయనకు ఏం కాకుండా చూడాల్సిన బాధ్యత నీదే కన్నయ్య అని దండం పెట్టుకొని తను కూడా బయలుదేరుతుంది రాజ్ దగ్గరకు. కళావతి కాల్ రావడంతో రాజ్ సంబరం కావాలనే కట్ చేసి ఇక రుద్రాణి కారు వేగం పెరుగుతుంది. మన కళావతి ఆ యాదగిరి నడుపుతున్న కారులో వెనకే కూర్చుని రాజ్ కి వరుసగా ఫోన్ ట్రై చేస్తుంది. రాజ్ కట్ చేస్తూ ఉంటాడు కావాలని. వెంటనే రాజ్ మనసులో కళావతి గారు వస్తున్నట్లుగా నా కోసం పూర్తిగా ఎయిర్ పోర్ట్ దాకా వెళ్ళండి దేనికి ఇదే నా దారిలో వెళ్తారు కదా నా కారు చూస్తే ఆగుతారు అయినా మన టార్గెట్ కళావతి గార్ని కంగారు పెట్టడం కాదు కదా ఆవిడ మనసులో నా నా మీద ఉన్న ప్రేమను తెలుసుకోవడం అనుకుంటూ కార్ ఆపమంటాడు డ్రైవర్ని రాజ్. హమ్మయ్య రాజ్ ఇక్కడే ఉన్నాడు రుద్రాణి సంబరం. డ్రైవర్ నువ్వు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని రా అని పంపిస్తాడు రాజ్. ఇంతలో రుద్రాణి రాజ్ ని ఎలాగైనా అందుకోవాలి అనుకుంటూ దారిలో రాజ్ కారు ఆగి ఉండటం చూసి ఆగిపోతుంది. హమ్మయ్య దొరికేశాడు అనుకుంటూ. ఇక రాజ్ కారు అద్దంలో నుంచి వెనకే ఆగిన కారు చూసి ఆగిన కారు కళావతి గారిదే అనుకుంటూ కాస్త బిజీగా ఉన్నట్లుగా బిల్డప్ కొట్టాలి అనుకుంటాడు. కారు ఆగిపోయి వెనక్కి తిరిగి చూడకుండా ఫోన్ వచ్చినట్లు బిల్డప్ కొడతాడు. రుద్రాణి వచ్చి రాజ్ ని వెనక నుంచి భుజం తడుతుంటే కావ్య అనుకుని ఇంకా బిల్డప్ కొడతాడు రాజ్. మీరు మీరు వచ్చారేంటి తిరిగి చూసి కావ్య బదులుగా రుద్రాణి ఉండటం చూసి బిత్తరపోయిన రాజ్ మీరా అంటారు రాజ్. మరి ఇంకెవరు అనుకున్నావ్ అంటుంది రుద్రాణి. హా అది అది కళావతి గారు వచ్చారేమో.